Hi guys, welcome to Reshu Nagee official. చూసారా ఏం చేస్తున్నామో అర్థమైపోయి ఉంటుంది కదా. మేమైతే మామిడికాయ పచ్చడి పెడుతున్నాము. ఇది టోటల్ మా అమ్మమ్మ స్టైల్. ఇంకా మా అమ్మమ్మ చిన్నప్పటి నుంచి అయితే మాకు ఇదే ఫార్మాట్లో పచ్చడి పెడుతుంది. ఇంకా అది ఎలా పెడుతుంది ఏంటి అనేది అయితే ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఇంకా నేను వీడియో తీస్తుంటే మా తమ్ముడు అయితే ఫుల్ డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇంకా మా మమ్మీ, మా డాడీ, మా తమ్ముడు అయితే కూర్చొని ఆ మ్యాంగోస్ అంతా అంటే ఆ మామిడికాయ ముక్కలు అంతా క్లీనింగ్ చేస్తున్నారనమాట. దాంట్లో ఉన్న జీడు అలానే వైట్ లేయర్ ఉంటుంది కదా, అదంతా తీసేసి మంచిగా క్లాత్తో తుడుస్తున్నారనమాట చెమ్మారేలాగా. తర్వాత ఇంకా వెల్లుల్లిపాయలు, మెంతుపిండి, ఆవపిండి అయితే మిక్సీ పట్టుకొని ఉంచాం. మెంతుపిండి అయితే వేయించుకొని మిక్సీ పట్టాలి, ఆవపిండి అయితే వేయించుకోకూడదు, ఎందుకంటే చేదుదనం బయటకు ఎక్కువ తెలుస్తుంది అని. ఇంకా మా అమ్మమ్మ అయితే పచ్చడి పెట్టడం స్టార్ట్ చేసేసింది. ఇంకా వీడియో తీస్తున్నానని కొంచెం అట్లా అట్లా భయం ఉంటుంది కదా, ఇంకా అందుకే మెల్లగా ఒక్కొక్క కాయ ఒక్కొక్క కాయ వేసుకుంటే అయితే పెడుతుందనమాట. ఇంకా దీన్ని అయితే మేము వచ్చి సేరు డబ్బా అంటాం. సేరు డబ్బా అంటే వన్ కేజీ డబ్బా అనమాట, వన్ కేజీ కౌంట్ అన్నట్టు అది. అట్లా దాంతో ఎన్ని డబ్బాలు వస్తే అట్లా కౌంట్తో పెడతారనమాట. మాకైతే టోటల్ నైన్ వచ్చాయన్నమాట. ఇంకా ఇప్పుడు ఆ మామిడికాయలు నైన్ వచ్చాయి కాబట్టి దాంతో ఇప్పుడు four is to one ratio తీసుకుంటారు ఈ మ్యాంగో. అంటే నాలుగు డబ్బాల మామిడికాయ ముక్కలకి ఒక డబ్బా కారం. అంటే ఇప్పుడు మాకు తొమ్మిది వచ్చాయి కాబట్టి రెండు డబ్బాలు సరిపోతుంది. కొంచెం స్పైస్ లెవెల్స్ ఎక్కువ ఉన్నోళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. మాకైతే స్పైస్ అంత ఓవర్గా తినాం కాబట్టి టూవే వేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు రెండు డబ్బాలు కారం వేసుకున్నాం కాబట్టి ఒక అంటే దానికి హాఫ్ కారంకి హాఫ్ సాల్ట్ అన్నమాట. అంటే సగం సాల్ట్, ఒక డబ్బా అంతా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా మా మమ్మీ అయితే గల్లుప్పు అంటారు కదా, దాన్ని ఆరబోసి మిక్సీ పట్టిందనమాట, టేస్ట్ మంచిగా ఉంటుందని. ఇంక ఇదైతే ఆవు పొడి, అంటే ఆవు పిండి అని కూడా అంటారు. ఇదైతే హా ఉప్పుకి హాఫ్ అనమాట. అంటే ఉప్పు ఫుల్ తీసుకున్నాంగా, ఉప్పుకి హాఫ్ అది. ఇంకా ఒక four to five tablespoon మెంతిపిండి, ఇంకా అలానే వెల్లుల్లిపాయ, ఇవన్నీ వేసుకొని అయితే మిక్స్ చేసుకోవాలి. ఇంతలో మీకు డౌట్ వస్తుంది, ఇదేంటి మామిడికాయ ముక్కలు మిక్స్ చేయకుండా ఇలా మిక్స్ చేస్తున్నా. ఇప్పుడు అసలైన ప్రాసెస్ ఉంటుంది, చూసేయండి. ఇంకా పసుపు కూడా యాడ్ చేసి మా అమ్మమ్మ అయితే మంచిగా మిక్స్ చేస్తుంది. ఇంకా మా అమ్మ అయితే వేరే డబ్బాలోకి అంటే ఆయిల్ వేరుగా తీసుకుంటుంది అనమాట, దాంట్లో కలవనీయకుండా. ఇక్కడైతే ఒక ట్రిక్ ఉంది. ఎందుకు నేను అడిగా మా అమ్మమ్మని, ఎందుకు అమ్మమ్మ ఎలా పెడుతున్నావంటే, మనం ఒకేసారి కలపడం వల్ల ముక్క ఉప్పు కారం అన్నిటికీ కరెక్ట్గా సరిపోవు. అదే నూనెలో ముంచి పెడితే నూనె అంతా పట్టిద్దిగా, ఆ నూనె ఉండడం వల్ల ముక్కకు అంత ఉప్పు కారం గట్టిగా పట్టిద్ది. ఇంకా మంచిగా ఆ త్రీ డేస్ మనం స్టోర్ చేస్తాం కదా, సో ఎక్కువ ఎన్హాన్స్ చేస్తుంది అని అయితే చెప్పింది మా అమ్మమ్మ.
ఓకే, ఇది సీక్రెట్ అన్నమాట. ఇంకా మా మమ్మీ అయితే ఆ పి మామిడికాయ ముక్కలన్నీ ఆయిల్లో వేసుకొని ఇంకా ఆయిల్లో నుంచి ఉప్పు కారం కలుపుకున్నది అయితే ఉంది కదా, దాంట్లో అయితే వేస్తుంది. ఇంకా మా అమ్మమ్మ మంచిగా వాటికి ఉప్పు కారం అన్నీ పట్టించి స్టోరేజ్కి అయితే మేము ఇలా ప్లాస్టిక్ బకెట్ యూస్ చేసా యూస్ చేస్తున్నాం, ఎందుకంటే ప్రజెంట్ వేరే కంటైనర్స్ ఏం దొరకలేదు. ఇంకా మా అమ్మమ్మ అయితే మొత్తం మా మమ్మీ అలా ముక్కలు వేస్తూ ఉంటే మంచిగా ఉప్పు కారం పట్టించి అయితే ఇంకా స్టోరేజ్ దాంట్లోకి వేసేస్తుంది. ఇంకా అట్లా ఫుల్గా అంటే మొత్తం కరెక్ట్గా సరిపోయేంత అయితే వేస్తుంది. ఇంకా లాస్ట్కి ఉప్పు కారం అదంతా మిగులుతుంది కదా, అదేం చేస్తారు అని కూడా డౌట్ రావచ్చు, ఎందుకంటే అక్కడ చాలా కనిపిస్తుంది కాబట్టి. ఇంకా అది కూడా దానిపైన వేస్తారన్నమాట. మా అమ్మమ్మ అయితే గత అంటే తన ఇలా మ్యారేజ్ అయిన కాడ నుంచి కూడా మా అమ్మమ్మ ఇదే ఫార్మాట్ ఫాలో అయ్యి పచ్చడి పెట్టేదంట. ఎప్పుడు కూడా ఫ్లాప్ అవ్వలే మా అమ్మమ్మ పెట్టిన పచ్చడి అయితే ఎప్పుడు హిట్టే. ఇంకా చూసారా మిగిలిన ఉప్పు కారం అంతా కూడా పైన వేసేస్తుంది, ఎందుకంటే మళ్ళీ మనం థర్డ్ డేకి మంచిగా తీసి మళ్ళీ కలుపుతాం కాబట్టి అంతా సెట్ అయిపోతుంది ఉప్పు కారం అవన్నీ. సో అట్లా వేసుకోవడం ఇట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఎంబీఏలో ఉన్నప్పుడు మా హాస్టల్ పక్కన చిన్న మామిడికాయ చెట్టు ఉంటే అప్పుడు కూడా అలా పచ్చడి పెట్టాను. మా ఫ్రెండ్ అయితే రీసెంట్గా కూడా కాల్ చేసి ఒకసారి మా మమ్మీకి చెప్పవా అది ఎట్లా పెట్టాలో అని కూడా నన్ను అడిగింది. అంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా మిగిలిపోయిన ఆయిల్ మిగిలిపోయిన ఉప్పు కారం కలుపుకునేది అదైతే మొత్తం పైన వేసేసుకోవాలి. ఇంకా ఆయిల్ కానీ ఉప్పు కారం ఏమి సరిపోకపోయినా థర్డ్ డే తీసుకున్నప్పుడే మనం దాన్ని సెట్ చేసుకోవాలన్నమాట. అంటే ఎంత క్వాంటిటీ ఇంకా పట్టిద్దా లేదా అనేది అయితే చూసుకోవాలి. ఇంకా మా అమ్మమ్మ అయితే అలా స్టోర్ చేసి ఖచ్చితంగా ఇట్లా కాటన్ క్లాత్ అయితే కట్టేయాలి, ఎందుకంటే దానికి కూడా సమ్ రీజన్స్ ఉంటాయి, మనకు అంత తెలియదు. ఇంకా అలా కట్టయితే త్రీ డేస్ పక్కకు ఖచ్చితంగా చీపురు కట్టు ఇలాంటివి అయితే ఆనకూడదు. ఇంకా త్రీ డేస్ అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ తీసామన్నమాట. ఉప్పు కారం అవన్నీ సెట్ చేసుకోవాలి, ఇప్పుడే సరిపోయిన లేదో. ఉప్పు తక్కువైతే కనుక పచ్చడి చాలా ఫాస్ట్గా పాడైపోతుంది. సో ఉప్పు ఒక రవ్వ ఎక్కువైనా పర్వాలేదు, అంటే అలా అని ఉప్పు కసమని కాదు, కొంచెం ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ అస్సలు అవ్వద్దు. ఇంకా మా అమ్మమ్మ అయితే చూసింది, ఆయిల్ అయితే చాలా తక్కువ అనిపించింది. మాకైతే ఈ నైన్ అంటే ఆ నైన్ సేర్ల ముక్కలకైతే minimum two two litres oil అయితే పట్టింది. ఇంకా మా అమ్మమ్మ అయితే ఆయిల్ సెట్ చేసింది, కరెక్ట్గా సరిపోయిన ఉప్పు కారం అన్నీ, అసలు ఇంకేం ఎక్స్ట్రా యాడ్ చేసే అవసరం అవ్వలేదు, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా మనం పైన వేసుకున్నాక ఉప్పు కారం, సో అందుకు మళ్ళీ వేసి థర్డ్ డే మిక్స్ చేసుకుంటుంది అనమాట మా అమ్మమ్మ. చూసారా మా అమ్మమ్మకైతే ఎంత ఓపికగా కలుపుతుందో అసలు కూర్చొని. దీనికైతే ఖచ్చితంగా కొన్ని పాటిస్తూ ఉండాలి కదా, హెడ్ బాత్ చేసినప్పుడే ఇలా తీయాలి, హెడ్ బాత్ చేసినప్పుడు పచ్చడి పెట్టాలని మేము కూడా కొన్ని కొన్ని పాటించే చేస్తాము. ఇంకా మా అమ్మమ్మ అయితే టేస్ట్ చూపించడానికి వేసింది, అస్సలు నిజంగా చాలా బాగుంది. నాకు ఈ వీడియో చెప్తున్నాననే కానీ నోరైతే ఊరుతుంది, మళ్ళీ మళ్ళీ తినాలి అని ఉంది. ఇంక ఇప్పుడు ఈ వీడియో అవ్వగానే వెళ్ళి ఒక ట్రైల్ కూడా వేసేద్దాం మనం.
ఇంకా మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ అలానే స్టోరేజ్ దాంట్లోకి వేసేసుకున్నాం అనమాట. ఇంకా అదంతా ఒక ఇయర్కి స్టోరేజ్ అయిపోతుంది. ఇంకా తెలిసిందే కదా, ఖచ్చితంగా మామిడికాయ పచ్చడి కలిపామంటే అన్నం కలుపుకొని తినాల్సిందే. ఇంకా అట్లా అయితే మా అమ్మమ్మ మంచిగా కలిపింది. అబ్బా అసలు ఎంత బాగుందో అట్లా ముద్దలు కలిపి పెడతా ఉంటుంటే. మీరు కూడా ఇంతేనా ఇలా మామిడికాయ పచ్చడి ఏ పచ్చడిని కలిపిన తర్వాత ఇలాగా మీ అమ్మమ్మల చేతితో కానీ అమ్మ చేతితో కానీ తిన్నారా? తింటే కమెంట్ చేయండి. అలానే మా వీడియోస్ నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ కమెంట్. ఇంకా మా తమ్ముడికి, మా అమ్మకి, నాకు, మా చెల్లికి, ఇంట్లో ఉన్న వాళ్ళందరికైతే మా అమ్మమ్మ తల ఒక ముద్ద పెట్టి టేస్ట్ అడుగుతుంది. అస్సలు నిజంగా చెప్పలేం, ఖచ్చితంగా ట్రై చేయండి పచ్చడి అయితే. నేను కూడా అట్ లాస్ట్ అయితే టేస్ట్ చేసేస్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మ్యాక్స్ అయితే ఇదైతే ఎప్పుడో వీడియో అప్లోడ్ చేయాలి, ఇంకా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. Thank you for watching this video. Bye bye.